హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి, మీరు చూస్తున్నారు A one news channel. Friends, మొత్తానికి అయితే కొంచెం సంతోషం కలిగించే విషయం, మనకి group two అయితే వాయిదా పడడం జరిగింది. అయితే డిసెంబర్లో పరీక్ష పెడతామని చెప్పేసి అంటా ఉన్నారు. ఖచ్చితంగా అయితే పరీక్ష డిసెంబర్లో ఉంటుంది, ఇలా నో డౌట్. నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నాను, నిన్న కొంచెం నైట్ అయింది, అందులో నిన్న కొంచెం స్టేషన్ తీసుకెళ్ళేసరికి కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరం వచ్చింది నేను కూడా. కాబట్టి అభ్యర్థులారా, ఇక్కడనే మీరు టైం వేస్ట్ చేసుకోకుండా చదవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే గత ముప్పై రోజుల నుంచి కూడా నేను సుమారు గత ముప్పై రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నా తిరుగుతూనే ఉన్నా group two post group two పోస్టుల గురించి, group two వాయిదా కోసం తిరుగుతూనే ఉన్నా తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నా. ఎవరిని కలుస్తున్నో, ఎవరు ఎవరు కలవట్లేదో, ఏది ఏం తింటున్నో, ఏం తినట్లేదో, పడుకుంటున్నో పడుకోవట్లేదో నాకు తెలుసు ఆ ముచ్చటంతా. ఒక్కోసారి సరిగ్గా పడుకోపోయేది, సరిగా తిండి కూడా సరిగా ఉండకపోయేది. ఎందుకంటే కరెక్ట్గా తినే టైంకి ఎమ్మెల్యే గారు వచ్చారా కలుస్తారంట, మంత్రి గారు వచ్చారా కలుస్తారని చెప్పేసి తినే తినే ముద్ద కూడా ఆ ప్లేట్లో వేసి ఉరికేది. ఎందుకంటే మనకి మెయిన్ అది ఇప్పుడు అది ఇంపార్టెంట్ కదా, ఇంపార్టెంట్ అది కదా అన్నట్టు దానికోసం అని చెప్పేసి వెళ్ళేది. అయితే ఇప్పుడు ఈరోజు ముచ్చట ఏంటంటే కొంతమంది ఇంకా నెగిటివ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నువ్వు ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీ రా పైన, నిరుద్యోగుల పార్టీ రా పైన, అది ఏ పార్టీ కాదు, ఎందుకు రా లేని పోనీ అన్ని అంత బురదల్లే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇన్ని రోజులు ఎక్కడికి పోయారు కానీ ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చి ఓన్లీ వాయిదా వేస్తే సరిపోద్దా, వాయిదా కోసం పోరాడుతుంది. గ్రూప్ నేను కూడా ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా నేను పోరాడేది group two పోస్టులు పెంచి వాయిదా వేయాలని చెప్పేసి కూడా పోరాడుతున్నాను నేను ఫస్ట్ నుంచి కూడా. నా నా మెయిన్ ఎజెండా అది. కాకపోతే రెండు రోజుల్లో వాళ్ళు ఇప్పుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే group two వాయిదా అని చెప్పేసి అన్నారు, డిసెంబర్లో అని చెప్పేసి అన్నారు, డేట్స్ చేయలే. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఏమైనా ఖాళీ ఉండే పోస్టులు ఉంటే కలిపి సప్లిమెంటరీ నోటిఫికేషన్ లాగా ఇద్దామని చెప్పేసి చూస్తున్నారని చెప్పేసి మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ అది. కాబట్టి ఒక రెండు రోజులు ఆగండి, చూద్దాం, పోస్టులే కలుపుతారా ఓన్లీ పోస్ట్ పోన్ చేస్తారా అని చెప్పేసి కూడా క్లారిటీ అవుతుంది మనకి. పోస్ట్ పోన్ అయితే క్లారిటీ నో డౌట్ దాంట్లో. కాబట్టి అందరూ ఇప్పటి నుంచి అయినా సరే కొంచెం మంచిగా చదువుకోండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా ఇంకా అడుగుతూ ఉన్నారు, ఇంకో కొంతమందికి కూడా మరి పోస్టులు మన మెయిన్ మోటో పోస్టులు పెంపు కదా, మరి ఓన్లీ వాయిదా వేశారు, మరి దాని తర్వాత దాని గురించి ఏం చేద్దామని చెప్పేసి అంటా ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, చూద్దాం. పోస్టులు కూడా ప్రభుత్వం కూడా పెంచుతుంది, నాకు నమ్మకం ఉంది. ప్రభుత్వం మీద కూడా కొంచెం నమ్మకం ఉంది. ఎందుకంటే పోస్టులు పెంచండి, పోస్టులు పెంచేది కూడా పెద్ద ఉపయోగం లేదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అలాగే ఈ ముప్పై రోజుల్లో కూడా నా వెనక ఉండే నాకు సపోర్ట్ చేసిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఏడ తిరిగినామో, ఎడిపోయినామో, ఏం చేసినామో మాకు తెలుసు ఆ ముచ్చటంతా. కాబట్టి group two సిలబస్ అయిపోయిన మిత్రులకు కూడా సంతోషం. ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సీరియస్ ఆస్పిరెంట్స్ ద్వారా మీకే మంచిది, group two వాయిదా పడితే మీకే మంచిది. ఎందుకంటే ఇప్పుడు కొత్తడు రావాలంటే వాడికి సిలబస్ మీద అవగాహన రావడం ఆరు నెలలు పడుతుంది. ఇప్పుడు మనకి తిప్పి కూడా నాలుగు నెలలు ఉంది టైం అంతే. నాలుగు నెలలు ఆయనకి ఏం చదవలేదు. కాబట్టి సీరియస్ అయిన ఆస్పిరెంట్స్ మీకే మంచిది. సో మంచిగా రివిజన్ చేసుకోండి, టెస్ట్ సిరీస్ రాయండి, ఇంకేమైనా మీకు ఇంటెన్సివ్ కోచింగ్ ఉంటే కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి.
మీకే మంచిది, సిరీస్ చదివే ఆస్పిరెంట్స్కి మీకే మంచిది, మీకే మంచిది. గ్యాప్ వస్తుంది, మంచి రివిజన్ రివిజన్ అవుతుంది. ఎందుకంటే నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the people చాలామంది economics సిలబస్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి అయితే. కాబట్టి మెయిన్ economics చదువుకునే ప్రయత్నం చేయండి. group two పోస్టులు కూడా పెరుగుతాయని చెప్పేసి అయితే నాకు నమ్మకం ఉంది. అలాగే నేను కూడా గత ఇరవై రోజులు ముప్పై రోజులు కూడా అల్పరిగా పోరాడుతున్నట్టు కొంచెం నా హెల్త్ కూడా కొంచెం కండిషన్ కొంచెం బాగాలేదు, కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనిపిస్తా ఉంది. విపరీతమైన జలుబు, తలకాయ నొప్పి, గొంతు నొప్పి అన్నీ స్టార్ట్ అయినాయి. త్వరలో జ్వరం కూడా మేబీ అంటుకోవచ్చు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్నటి నుంచి సుమారు వానలు వస్తూ ఉన్నాయి. గత పది రోజుల నుంచి నైట్ ప్రతిరోజు వానలు తెచ్చుకుంటే వస్తున్నా నేను. చైతన్యపురి నుంచి అశోక్ నగర్ డైలీ రెండు సార్లు తిరుగుతూ ఉన్నాను నేను. మా సొంత అశోక్ నగర్ అయితే బాగానే ఉంది, కానీ చైతన్యపురి అశోక్ నగర్ డైలీ తిరుగుతూ ఉన్నా, వానలు మెట్రోలు తిరుగుతా ఉన్నా, అప్పుడప్పుడు పని మీద రావడం, వానలు తడిసి కొంచెం హెల్త్ కూడా కొంచెం ఖరాబ్ అయింది. సరిగా తిండి తినక, సరిగా నిద్ర లేక, ఎందుకంటే అటు ఇటు జర్నీ ఎక్కువైపోయింది మెయిన్ అటు ఇటు తిరగా. అంటే మనకి మెయిన్ ఇప్పుడు group two వాయిదా పడడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ రోజు మనం చిక్కడపల్లి లైబ్రరీ నుంచి సుమారు ఒక వెయ్యి మంది అభ్యర్థులతో అశోక్ నగర్ సిగ్నల్ వరకు ర్యాలీ చేసి రాత్రి ఏడు గంటల నుంచి మొదలు పెడితే తెల్లారి ఏడు గంటల వరకు సుమారు పన్నెండు గంటలు ఇంతవరకు తెలంగాణ చరిత్రలోనే ఎవరు కూర్చోవాలి అంతసేపు group two group two పోస్టులు పెంచి వాయిదా అని చెప్పేసి కూడా ఇంతవరకు తెలంగాణ చరిత్రలో ఎవరు కూడా అంతసేపు కూర్చోలేదు. మనం కూర్చున్నాం, అది పెద్ద హైలైట్ అయింది. ఎందుకంటే మొత్తానికి తెలిసిపోయింది ఇంతమంది నిరుద్యోగులు రాబాయి, ఇంతమంది ఎట్లా వచ్చారు రోడ్ల మీదకి, ఇంతమంది వాయిదా కోరుకుంటారు అని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం నివేదిక వెళ్ళిపోయింది వాస్తవానికి. అండ్ ఆ రోజు కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. సుమారు తెల్లారి వరకు కూడా చాలా మంది అభ్యర్థులు ఉన్నారు. తెల్లారి కూడా నెక్స్ట్ బ్యాచ్ వచ్చి చేస్తే అని చెప్పేసి అనుకున్నాం, కానీ తర్వాత మళ్ళీ పోలీసులు రావడం వల్ల మేము అందరం జర <clears throat> పోలీసులు లిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తే మేము వెళ్ళిపోవడం జరిగింది. నేను తర్వాత చిక్కడపల్లి లైబ్రరీలో కూడా ఫోర్ డేస్ బ్యాక్ చిక్కడపల్లి లైబ్రరీలో కూడా ఆ రోజు రచ్చరచ్చ చేసినాం. వాస్తవానికి ఆ రోజు కూడా శాంతియుత ర్యాలీ ఉందని చెప్పేసి మనం పోలీసులు కూడా బతిలాడితే వాళ్ళు బయటికి రానిలేక కాబట్టి ఏదైతే అదేంద్ర అబ్బాయి జిజ్జి జిజ్జి అయింది తల్లి group two పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేసుకోవడం లేకపోతే ఉన్న ప్రాణాలను పోవడం అని చెప్పేసి ఏదో ఒకటి అని చెప్పేసి <coughs> మంచో చెడు అని చెప్పేసి కళ్ళు ఏదో ఒకటి అని చెప్పేసి దూకేసిన ముందుకు. తర్వాత సంగతి అరెస్ట్ అయినా ఏం కాదు, మనకు న్యాయం జరగాలి. ఎందుకంటే మేము అరెస్ట్ అయినా కాదు, ఇంతమంది ఐదు లక్షల మంది అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ విధంగా మేము ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా సుమారు ఏడింటప్పుడు అరెస్ట్ చేసి నైట్ రెండింటప్పుడు నడు రోడ్డు మీద వదిలిపెట్టారు, మీరు ఎడిపోతారు పోర్రా భయ అన్నట్టు. సరే ఎన్నో ఒకటి బయటపడ్డాం, బయటకు వచ్చింది. మొత్తానికైతే సంతోషం. group two అయితే వాయిదా పడింది. సరే ఎందరో కొంతమంది బయటకు వచ్చి చాలామంది బయట కొంతమంది బయటికి రాకుండా కూడా బ్యాక్ బోన్గా సపోర్ట్ చేసి వెనక కూడా పోరాడి ఉండొచ్చు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేను మళ్ళీ చెప్తున్నా, మీకు నిరుద్యోగ సంబంధించి కూడా మళ్ళీ ఏ సమస్య వచ్చినా సరే నేనే ముందుంటానని కూడా చెప్తా ఉన్నా. కొంచెం నాకు కూడా జర కొంచెం రెస్ట్ తీసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నా బాడీ కూడా. ఎందుకంటే గత ఇరవై రోజుల నుంచి కూడా రెస్ట్ లేదు, రెస్ట్ లెస్గా తిరుగుతూ ఉన్నా. అడి తిరుగుడు, ఇటు తిరుగుడు, వాళ్ళకాలు తిరుగుడు, వీళ్ళకాలు తిరుగుడు, సరిగా తిండి లేక ఏం లేక చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేనైతే నా ఆరోగ్యం కూడా జర ఖరాబ్ అయిపోయిందని చెప్పేసి నాకు కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి మిత్రులారా, పెంచండి, జర మంచి చదువుకోండి, ఇక బయటకు వచ్చే ప్రయత్నాలు ఏం చేయకండి, హ్యాపీగా చదువుకోండి.
ఇప్పుడు ఏమన్నా సరే ఇప్పుడు మన మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉండే వాళ్ళు ఉండండి, దయచేసి ఎవరు లెఫ్ట్ కాకండి. ఎందుకంటే సబ్జెక్ట్ సంబంధించి మనం వాళ్ళ డిస్కషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. economics కానీ తెలంగాణ మూవ్మెంట్ కానీ కొంతమంది మూవ్మెంట్స్ ఉంటాయి. అలాగే టెస్ట్ సిరీస్లు, కరెంట్ అఫైర్స్, ప్రీవియస్ పేపర్స్ ఏమన్నా ఉంటే మన గ్రూప్లో షేర్ చేసుకొని మన గ్రూప్లో మన డిస్కషన్ మనం చేసుకుందాం. How to prepare, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి, ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ సబ్జెక్ట్ చదివితే మనకి ఎక్కువ మార్క్స్ వస్తాయని చెప్పేసి కూడా వారి గురించి కూడా కొంచెం మనం మన మన గ్రూప్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, మన గ్రూప్లో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్గా మనం తర్వాత దీన్ని మన గ్రూప్లో ఉపయోగించబోతా ఉన్నాం కాబట్టి అందరూ గ్రూప్లో ఉండండి, లెఫ్ట్ కాకండి. అండ్ అలాగే మీకు మీకు కూడా ఇంకేమైనా సబ్జెక్ట్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు పర్సనల్ కూడా ఫోన్ చేసి పర్సనల్ కూడా అడగచ్చు. అంటే చాలామంది కూడా పర్సనల్ కూడా మెసేజ్ పెడతా ఉన్నారు, ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్నా నువ్వు దేవుడు అన్న, అన్నా నువ్వు గ్రేట్ అన్న, చాలా పోరాడినా ఉన్నా మా కోసం తిండి నిద్రలు మారేసి అన్ని అన్ని మారేసి కూడా మా కోసం మారినా చాలా thanks అన్న, thanks, thank you, thank you అని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు, ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ పెడతా ఉన్నారు. Thank you, thank you brothers. ఎందుకంటే మీరు మీరు లేనిదే నేను కూడా లేను. ఎందుకంటే మీరు మీరు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నేను కూడా ముందుకు వచ్చా. అండ్ మీ సపోర్ట్ కూడా ఉన్నందుకు చాలా thanks. And అలాగే ఇంకా చాలామంది కూడా అభ్యర్థులు కూడా అన్న మీరు దేవుడు అన్న అది అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. దేవుడేం కాదురా భయ్, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు మీ దేవుళ్ళు, నేనైతే కాదు దేవుడిని. వాళ్ళ కొంచెం మీ కన్న తల్లిదండ్రులు రెస్పెక్ట్ చేయండి, మంచిగా ఉండండి, పట్టుదలతో ఉండండి, దృఢ సంకల్పంతో ఉండండి, అనవసరమైన వీటికి పోకండి, హ్యాపీగా చదువుకోండి. ఉన్న నాలుగు నెలలు ఖచ్చితంగా వినియోగించుకోండి. సిలబస్ అయిన అభ్యర్థులు అయితే కొంచెం రివిజన్ చేసుకోండి. కొంత వాళ్ళు అయితే కొంచెం economics కొంచెం సరిపోతుంది నాలుగు నెలలు నాకు తెలుసు కాబట్టి economics మీద ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. మీరు దయచేసి హ్యాపీగా చదువుకోండి అందరూ, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి, నేను కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు ప్రిపేర్ గ్రూప్కి ఏదో రాజకీయంగా ఎదగాలి, లీడర్ అని చెప్పేసి మనకు ముచ్చట ఏం లేదు. ఇక ఎందుకంటే మనం కూడా సరే పోస్టులు పెరిగి పోస్ట్ పోన్ చేస్తే సరే ఏదో ఒక ఉద్యోగం వస్తే మనం కూడా మంచిగా పెళ్లి చేసుకుని మంచిగా ఉండవచ్చు అంటే మన బాధ అంతే, అలా అంతకుమించి ఏం లేదు. కాబట్టి అభ్యర్థులారా ఒకసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మనం కలుద్దాం, ఒకసారి మళ్ళీ ఒకసారి కలుద్దాం, అవసరమైతే అసలు కూడా కలుద్దాం ఒకసారి. కాబట్టి ఇది ఈ రోజుకున్న వీడియో అయితే అందరూ సంతోషంగా ఉంటారని చెప్పేసి, అందరూ చదువుకుంటారని చెప్పేసి, అలాగే అందరూ కూడా జాబ్ రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.